మిత్రులారా, అమెజాన్ అనగానే మనకేమనిపిస్తుంది? దట్టమైన అడవులు, వింత జీవరాశులు, భూమి మీద వాతావరణాన్ని నియంత్రించే ఒక మహా అద్భుతం. కానీ ఈ అందమైన చిత్రం వెనుక ఒక భయంకరమైన వాస్తవం దాగి ఉంది. ఇక్కడ చట్టం చాలాసార్లు కాగితాలకే పరిమితం. అధికారం, ధనం మరియు హింస రాజ్యమేలుతున్నాయి. ఇక్కడ జరిగే కార్యకలాపాలు కేవలం పర్యావరణానికే కాదు, తరతరాలుగా అక్కడ నివసిస్తున్న ఆదివాసీ తెగల మనుగడకే పెను ప్రమాదంగా మారాయి. ప్రభుత్వాలు నిషేధించిన, ప్రపంచం హెచ్చరించిన ఆగని ఆ 10 ఘోర కార్యాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మనం ఈ జాబితాను తక్కువ ప్రభావం ఉన్న దాని నుండి అత్యంత భయంకరమైన కార్యం వైపు, అంటే 10 నుండి 1 వరకు చూడబోతున్నాం. మన జాబితాలో 10వ స్థానంలో ఉన్న నేరం వన్యప్రాణుల అక్రమ రవాణా. అమెజాన్ అడవులు జీవ వైవిధ్యానికి స్వర్గధామం. ఇక్కడుండే జాగ్వార్లు, రంగురంగుల మకావు పక్షులు, కోతులు మరియు అరుదైన కీటకాలకు అంతర్జాతీయ మార్కెట్లో విపరీతమైన డిమాండ్ ఉంది. ఈ డిమాండ్ను సొమ్ము చేసుకోవడానికి స్మగ్లర్లు ఈ అమాయక జీవులను వేటాడి పట్టుకొని ప్రపంచవ్యాప్తంగా అక్రమంగా తరలిస్తున్నారు. ఈ క్రూరమైన వ్యాపారం వల్ల ఎన్నో జాతులు అంతరించిపోయే దశకు చేరుకున్నాయి. కేవలం జంతువులే కాదు, వాటి శరీర భాగాలు, చర్మం మరియు గోర్లు కూడా అమ్ముడవుతాయి. ఇటీవల బ్రెజిల్, పెరు, కొలంబియా వంటి దేశాలు కలిసి ఆపరేషన్ గ్రీన్ షీల్డ్ లాంటి భారీ ఆపరేషన్లు నిర్వహించి వేలాది జంతువులను కాపాడాయి. కానీ ఇది కేవలం మంచుకొండ యొక్క కొన మాత్రమే. 9వ స్థానంలో ఉన్నది చట్టవిరుద్ధ మౌలిక సదుపాయాల నిర్మాణం. అంటే అడవిగుండా రహస్యంగా రోడ్లు వేయడం, చిన్న చిన్న ఆనకట్టలు కట్టడం మరియు అక్రమ స్థావరాలు ఏర్పాటు చేయడం. బయటకు ఇవి అభివృద్ధి పనుల్లా కనిపించినా వీటి అసలు ఉద్దేశం వేరు. ఈ రహస్య మార్గాలు అక్రమ మైనింగ్, కలప స్మగ్లింగ్ మరియు ఇతర నేరాలకు గేట్వేలుగా పనిచేస్తాయి. ఇవి అడవిని ముక్కలు చేసి వన్యప్రాణుల సహజ ఆవాసాలను నాశనం చేస్తాయి. ఒకప్పుడు అడుగుపెట్టడానికి కూడా వీలులేని ప్రాంతాల్లోకి ఇప్పుడు భారీ యంత్రాలు, ట్రక్కులు సులభంగా వెళ్ళగలుగుతున్నాయంటే దానికి కారణం ఈ రహస్య మార్గాలే. 8వ స్థానంలో అమెజాన్ గుండెను తొలిచేస్తున్న మరో భయంకరమైన నేరం అక్రమ కలప స్మగ్లింగ్. మహోగని, టేకు వంటి ఎంతో విలువైన వృక్షాలకు ప్రపంచవ్యాప్తంగా ఉన్న డిమాండ్ స్మగ్లర్లకు కాసులు కురిపిస్తోంది. వీరు నకిలీ పత్రాలను సృష్టించి చట్టబద్ధమైన వ్యాపారం ముసుగులో వేలాది టన్నుల కలపను అడవి నుండి తరలిస్తున్నారు. ఈ క్రమంలో వారు అడ్డు వచ్చిన అటవీ అధికారులను, స్థానిక ప్రజలను బెదిరించడం లేదా అంతమొందించడం వంటి దారుణాలకు కూడా పాల్పడుతున్నారు. అడవుల నరికివేత కేవలం చెట్లను కోల్పోవడం మాత్రమే కాదు, అది భూసారాన్ని దెబ్బతీస్తుంది, వాతావరణ మార్పులకు కారణమవుతుంది మరియు ఆ చెట్లపై ఆధారపడిన లక్షలాది జీవుల మనుగడను ప్రశ్నార్థకం చేస్తుంది.
మన జాబితాలో 7వ స్థానంలో ఉన్నది అడవిని చదును చేసి పశువుల గడ్డి మైదానాలుగా మార్చడం. ప్రపంచంలోనే అతిపెద్ద గొడ్డు మాంసం ఎగుమతిదారులలో బ్రెజిల్ ఒకటి. మరియు దానికి అవసరమైన పశువుల పెంపకానికి అపారమైన భూమి కావాలి. ఇందుకోసం కార్పొరేట్ సంస్థలు మరియు భూ ఆక్రమణదారులు అడవిని తగలబెట్టి ఆ భూమిని తమ సొంతం చేసుకుంటున్నారు. ప్రభుత్వ నివేదికల ప్రకారం అమెజాన్లో జరిగే అటవీ నిర్మూలనలో అత్యధిక భాగం, అంటే దాదాపు 20% నుండి 80% వరకు పశుపోషణ వల్లే జరుగుతోందని అంచనా. ఈ భూ ఆక్రమణలు తరచుగా హింసాత్మక ఘర్షణలకు దారితీస్తాయి, ముఖ్యంగా ఆ భూమిని తరతరాలుగా నమ్ముకున్న ఆదివాసీ తెగలకు మరియు ఆక్రమణదారులకు మధ్య. 6వ స్థానంలో ఉన్న నేరం మానవత్వం సిగ్గుపడేలా చేస్తుంది. అదే బలవంతపు వెట్టి చాకిరి మరియు మానవ అక్రమ రవాణా. అక్రమ మైనింగ్ మరియు లాగింగ్ క్యాంపులు నరకానికి ప్రతిరూపాలు. ఇక్కడ పేదరికం మరియు నిస్సహాయతను ఆసరాగా చేసుకుని కార్మికులను బానిసల కన్నా హీనంగా చూస్తారు. వారికి సరైన ఆహారం, నిద్ర ఉండదు. ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఎటువంటి రక్షణ లేకుండా పనిచేయిస్తారు. ఇంకా దారుణం ఏమిటంటే ఈ ప్రాంతాలు మహిళలు మరియు బాలికల లైంగిక దోపిడీకి కేంద్రాలుగా మారాయి. ఇక్కడికి ఒకసారి వచ్చాక బయటపడటం దాదాపు అసాధ్యం. ఈ నేరాల గురించి ఫిర్యాదు చేయడానికి కూడా ఎవరూ సాహసించరు. మన జాబితాలో 5వ స్థానం నుండి నేరాల తీవ్రత మరింత పెరుగుతుంది. 5వ స్థానంలో ఉన్నది ఆదివాసీల భూములను బలవంతంగా ఆక్రమించుకోవడం. అమెజాన్ అడవి కేవలం చెట్లు, జంతువుల నిలయం కాదు. అది వందలాది ఆదివాసీ తెగల ఇల్లు. వారి సంస్కృతి, వారి జీవనం, వారి అస్తిత్వం అన్నీ అడవితో ముడిపడున్నాయి. కానీ బంగారం, కలప మరియు భూమిపై కన్నేసిన బయట శక్తులు వారి పవిత్రమైన భూముల్లోకి చొరబడుతున్నాయి. ఈ ఆక్రమణల వలన ఆదివాసీలు వారి సొంత భూమి నుండి తరిమివేయబడుతున్నారు. వారి జీవనాధారాన్ని కోల్పోయి నిరాశ్రయులుగా మారుతున్నారు. చట్టప్రకారం ఈ భూములు వారివే అయినా ఆ చట్టాలను అమలు చేసే నాదుడే కరువయ్యాడు. 4వ స్థానంలో ఉన్నది ఒక నిశ్శబ్ద హంతకం. అదే పాదరసం. అక్రమ బంగారు గనుల తవ్వకంలో మట్టి నుండి బంగారాన్ని వేరు చేయటానికి పాదరసాన్ని విరివిగా వాడతారు. ఈ ప్రక్రియలో టన్నుల కొద్దీ అత్యంత విషపూరితమైన పాదరసం నదులలోకి, నీటి వనరులలోకి కలుస్తుంది. నీటి ద్వారా చేపల శరీరంలోకి, ఆ చేపలను తినే మనుషుల శరీరంలోకి ప్రవేశిస్తుంది. దీనివల్ల నాడీ వ్యవస్థ దెబ్బతినడం, పుట్టుకతో వచ్చే లోపాలు మరియు దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి. యనోమామి వంటి తెగలపై జరిపిన పరిశోధనలలో వారి రక్తంలో ప్రమాదకరమైన స్థాయిలలో పాదరసం ఉన్నట్లు తేలింది. ఇది ఒక తరాన్ని నెమ్మదిగా చంపేస్తున్న రసాయనిక యుద్ధం.
మూడవ స్థానంలో ఉన్నది అత్యంత హృదయ విదారకమైన నేరం ఆదివాసీ నాయకులు మరియు పర్యావరణ పరిరక్షకులపై జరుగుతున్న హింస, హత్యలు. తమ భూమిని, తమ అడవిని కాపాడుకోవడానికి ప్రయత్నించే వారి గొంతును నొక్కేందుకు నేరస్తులు ఏమాత్రం వెనుకాడరు. పర్యావరణవేత్తలు, జర్నలిస్టులు మరియు ఆదివాసీ నాయకులను బెదిరించడం, కిడ్నాప్ చేయడం మరియు అతి కిరాతకంగా హత్య చేయడం ఇక్కడ సర్వసాధారణం. ఒక నివేదిక ప్రకారం అమెజాన్ ప్రాంతంలో పర్యావరణం కోసం పోరాడుతున్న వారిపై దాడులు విపరీతంగా పెరిగాయి. తమ హక్కుల కోసం పోరాడినందుకు వారు ప్రాణాలనే మూల్యంగా చెల్లించాల్సి వస్తోంది.
ఇక మన జాబితాలో రెండవ స్థానంలో ఉన్నది
మిగిలిన అనేక నేరాలకు మూల కారణమైన ఒకే ఒక కార్యకలాపం అక్రమ బంగారు గనుల తవ్వకం. బంగారం ధరలు ఆకాశాన్ని అంటుతున్న కొద్దీ అమెజాన్లో అక్రమ మైనింగ్ ఒక మహమ్మారిలా వ్యాపిస్తోంది. బ్రెజిల్, వెనిజులా, కొలంబియా సరిహద్దుల్లోని ఎనోమామి, కాయపో వంటి ఆదివాసీల భూముల్లో వేలాది అక్రమ గనులు వెలిశాయి. ఈ మైనింగ్ కోసం అపారమైన అటవీ ప్రాంతాన్ని నేలమట్టం చేస్తున్నారు. గ్రీన్ పీస్ లాంటి సంస్థలు మార్చి 2025లో జరిపిన పరిశీలనలో ఈ కార్యకలాపాల తీవ్రత బయటపడింది. ఈ కార్యకలాపాలు కేవలం అడవిని నాశనం చేయడమే కాకుండా నదులను విషపూరితం చేస్తాయి మరియు నేరపూరిత ముఠాలకు ప్రధాన ఆదాయ వనరుగా మారాయి. ఈ నిజాలు మిమ్మల్ని ఆలోచింపజేస్తే దయచేసి వీడియోను లైక్ చేసి మీ స్నేహితులతో షేర్ చేయండి. అమెజాన్ ఎదుర్కొంటున్న ప్రమాదాల గురించి మరింత మందికి తెలియజేయడమే మనం వేయగల మొదటి అడుగు. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీరు తదుపరి ఏ అంశంపై వీడియో చూడాలనుకుంటున్నారో కామెంట్స్లో మాకు తెలియజేయండి. చివరగా మన జాబితాలో మొదటి స్థానంలో ఉన్నది ఒక నిర్దిష్టమైన కార్యం కాదు. అది ఈ ఘోరాలన్నింటినీ నడిపిస్తున్న ఒక అదృశ్య శక్తి. అమెజాన్ ఇప్పుడు కేవలం అడవి కాదు, అది డ్రగ్స్, ఆయుధాలు మరియు నల్లధనాన్ని మార్చుకునే ఒక నేర కూడలిగా మారింది. డ్రగ్ కార్టెల్స్, మిలీషియా గ్రూపులు మరియు అంతర్జాతీయ స్మగ్లింగ్ నెట్వర్క్లు ఇక్కడ తమ స్థావరాలను ఏర్పాటు చేసుకున్నాయి. అక్రమ మైనింగు, కలప స్మగ్లింగ్ ద్వారా వచ్చిన డబ్బును వారు డ్రగ్స్ వ్యాపారంలోకి, ఆ డబ్బును తిరిగి మైనింగ్లోకి పెట్టుబడిగా పెడుతున్నారు. ఈ నేర సంస్థలు ఎంతగా బలపడ్డాయంటే కొన్ని ప్రాంతాల్లో అవి ప్రభుత్వాలను సైతం శాసించే స్థాయికి చేరుకున్నాయి. ఇది అమెజాన్ భవిష్యత్తుకే కాకుండా ఆ దేశాల సార్వభౌమత్వానికే ప్రమాదమని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఈ వ్యవస్థీకృత నేరమే అమెజాన్లో చట్టాన్ని చుట్టంగా మార్చి ఈ ఘోరాలన్నీ నిరాటంకంగా కొనసాగడానికి అసలు కారణం.
చూశారు కదా మిత్రులారా, భూమికి ఊపిరితిత్తులైన అమెజాన్ అడవులు ఎలా మానవ అత్యాశకు నేరాలకు బలైపోతున్నాయో. అక్రమ మైనింగ్ నుండి వ్యవస్థీకృత నేరాల వరకు ప్రతి కార్యం ఈ అద్భుతమైన పర్యావరణ వ్యవస్థను మరియు అక్కడి అమాయక ప్రజలను నెమ్మదిగా నాశనం చేస్తుంది. గతంలో అటవీ నిర్మూలనను తగ్గించడంలో కొంత పురోగతి కనిపించిన 2025 మొదటి అర్ధభాగంలో పరిస్థితి మళ్లీ విషమించింది. ప్రమాదం ఇంకా తొలగిపోలేదని చూపిస్తుంది. ఈ విధ్వంసం ఆగాలంటే కేవలం ప్రభుత్వాల చర్యలు మాత్రమే సరిపోవు. వినియోగదారులుగా, ప్రపంచ పౌరులుగా మనం కూడా బాధ్యత వహించాలి. ఈ అడవుల నుండి వచ్చే అక్రమ ఉత్పత్తులను తిరస్కరించాలి. అమెజాన్ పరిరక్షణ కోసం పనిచేస్తున్న సంస్థలకు మద్దతివ్వాలి. మనమందరం కలిసికట్టుగా పోరాడితేనే భవిష్యత్ తరాలకు ఈ పచ్చని స్వర్గాన్ని మనం అందించగలం. లేకపోతే చరిత్రలో అమెజాన్ అనే ఒక అద్భుతమైన అడవి ఉండేదని చెప్పుకోవడానికి మాత్రమే మిగులుతుంది.